శరన్నవరాత్రులకు సంబంధించి రాట ముహూర్తాన్ని కొన్ని అనివార్య కారణాల వలన వాయిదా వేసినట్లు బాలా త్రిపుర సుందరి ఆలయ కమిటీ చైర్మన్ గ్రంథి నారాయణరావు తెలిపారు. ఆయన ఆలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ తిరిగి వచ్చే నెల ఐదో తేదీన రాట ముహూర్తం చేయడానికి ఆలయ కమిటీ నిర్ణయించినట్లు బాబ్జీ చెప్పారు.
భయపడతారు. అర్జెంట్ పని నుంచి అమలాపురం వెళ్ళవలసి వచ్చింది. అందుచేత ఈవేళ మన కమిటీ అంతా కూర్చొని మాట్లాడుకున్నాం. వీళ్ళందరూ కూడా కొంతమంది ఇంకా కుదరలేదు, ఇంకా ఇద్దరు రావాలి. అందుచేత ఐదో తారీఖు ఉదయం పదిన్నరకి మళ్ళీ రాట ముహూర్తం జరుగుతుంది. వాళ్ళకి కొత్త కమిటీ నగర శాసనసభ్యులు కొండబాబు గారు అపాయింట్ చేసినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా గుళ్ళో కలవడం జరిగింది. రాటముహూర్తాన్ని ఐదో తారీఖు ఉదయం పదిన్నర గంటలకి మార్చడం జరిగింది. ఈవేళ సభ్యులంతా కూర్చుని మాట్లాడుకున్నాం. ఈవేళ సాయంకాలం ఎనిమిది గంటలకి ఎమ్మెల్యేని కలిసి వారికి అభినందనలు తెలియపరిచి ఐదో తారీఖుని ఆయన్ని ఆహ్వానం నుంచి ఆ వేళ ఏ విధమైన ప్రోగ్రాం లేకుండా చూడాలని చెప్పేసి ఎమ్మెల్యేని కోరి వస్తాం. ఐదో తారీఖు ఉదయం పదిన్నరకి ఈ కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది.